Friends, welcome back to my channel. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? సో ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియో అయితే నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఎగ్జిబిషన్కి అయితే వెళ్తున్నాను. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 12లో ఉంది కదా, అదేంటి Kalinga Cultural Hall. నేను అడ్రస్ అయితే అక్కడికి వెళ్ళినాక షేర్ చేస్తాను మీతో. సో అక్కడికైతే వెళ్తున్నాను. చాలామంది చాలాసార్లు అయితే నన్ను అడిగారు కదా, మీరు ఎక్కడెక్కడ ఎగ్జిబిషన్స్ వెళ్తారనేసి. సో చాలా రోజుల తర్వాత ఈరోజు అయితే వెళ్ళడం జరుగుతుంది. సో నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి.
ఇప్పుడు వచ్చేసి నేను మీకు ఈ ఎగ్జిబిషన్కి ఎలా వెళ్ళాలి అనేది రూట్ అయితే చెప్తాను. సో ఇంట్లో నుంచి అయితే బయలుదేరాను అనమాట. నేను వచ్చేసి ఉప్పల్ నుంచి వెళ్తున్నాను. సో ఉప్పల్ నుంచి ఎలా వెళ్ళాలి అనేది రూట్ చెప్తాను. సో ఇక్కడ వచ్చేసి మనము ఉప్పల్ నుంచి రోడ్ నెంబర్ 5కి అయితే మెట్రో టికెట్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇంకా మనము వచ్చేసి అక్కడ దిగిన తర్వాత ఇంకా ఆటో కానీ ఏదైనా బుక్ చేసుకొని రోడ్ నెంబర్ 12లో ఉంటుందన్నమాట Kalinga Cultural Hall అనేసి. మనకి ఈజీగా క్యాబ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నాకు వచ్చేసి మెట్రోకి 45 రూపీస్ అయింది. అండ్ ఈ ఆటోకి వచ్చేసి 84 రూపీస్ అయిందనమాట. నేను ఇది క్యాబ్ బుక్ చేసుకున్నాను కాబట్టి. సో మనమైతే వచ్చేసాము హ్యాండ్ టు హ్యాండ్. ఇది 22nd నుంచి 30 జూన్ వరకు అయితే ఉంటుందన్నమాట. సో ఇలా ఉంటుంది, చాలా ప్లెజెంట్గా చాలా బాగుంటుందన్నమాట. అంటే రద్దీ రద్దీగా అట్లయితే ఉండదు. సో కొన్ని అయితే బయట అయితే ఇలా పెట్టారనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్స్, దీంట్లో కల్తీ అది అట్లాంటివి ఉండవు అనమాట. అన్నిటికీ ప్రతి దానికి సిల్క్ మార్క్ అనేది ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. అలాంటి వాళ్ళని అలో చేస్తారంట. సో నేనైతే కనుక్కున్నాను అది వచ్చేసి. సో ప్యూర్ అంటున్నారు, మాకు ఎలా తెలుస్తుంది, తెలిసే వాళ్ళకి తెలుస్తుంది, తెలియని వాళ్ళకి ఎలా అనేసి అడిగితే వాళ్ళు వచ్చేసి సిల్క్ మార్క్, ఆ మార్క్ అనేది చూపించిండ్రనమాట. సో అదనమాట ఒక్కొక్క దగ్గర నుంచి ఒకటి. ఫస్ట్ అయితే ఇవి బ్యాగ్స్ ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయి అన్నమాట. సో ఆయన అయితే చెప్తున్నారు వాటి గురించి, ఒకసారి విందాం.
सब हैंड पेंटेड मधुबनी।
మధుబని
ये साड़ी, कुर्ती, दुपट्टा सब। ये साड़ी है मैम, ये कुर्ती है टॉप, ये दुपट्टा।
దికో.
कितना है वो दुपट्टा?
ये 4000 का है, प्योर सिल्क है, प्योर 4000।
प्योर सिल्क में ओ हाँ, क्या है वो painting?
Hand Madhubani painting,
Madhubani painting.
Hand painting है सब, मिला सब हैंड पेंटिंग।
अच्छा ओके ठीक है।
సో అదనమాట. ఇక్కడ వచ్చేసి మొత్తం ఇక్కత్ రెడీమేడ్ టాప్స్, లెగ్గింగ్స్ అండ్ అవి ప్యాంట్స్ అట్లాంటివి అనమాట. ఇక్కడ వచ్చేసి మొత్తం ఇక్కత్ డ్రెస్ మెటీరియల్స్ లేవు, ఓన్లీ స్టిచ్డ్ అనమాట. ఇక్కడ వచ్చేసి మెటీరియల్ అన్ని రకాలన్నమాట.
वो दुपट्टा से है?
ఇక్కత్వే ప్లెయిన్ అండ్ ఇక్కత్
ये चंदेरी कॉटन है ये वाला, ये
हाँ
కొంచెం డిజైన్ వచ్చినవి
कुर्तियाँ है,
हाँ
మెటీరియల్స్ ఉన్నాయి.
वो ड्रेस है, वो साड़ी है प्लेन में, खादी में, ये कॉटन
అండ్ వచ్చేసి డ్రెస్సెస్ కూడా ఉన్నాయన్నమాట అవైలబుల్.
वो चेक्स का
సో ఇవి వచ్చేసి
चेक्स का दुपट्टा है मैम।
दुपट्टा कैसा दुपट्टा?
350 అలా చెప్పారు మీటరు.
दुपट्टा ये 850 का मैम।
కొంచెం నాకు కొద్దిగా ఎక్స్పెన్సివ్ అనిపించింది ఇక్కడ వచ్చేసరికి. కాకపోతే క్లాత్ అయితే సూపర్ అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి పటోలా. ఇవి వచ్చేసి 25,000 to 30,000 అలా చెప్తున్నారు. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. సో మనకు ఏమంటారంటే 1000 రూపీస్ నుంచి ఇంకా 50,000 వరకు ఉన్నట్టు ఉన్నాయి అన్నమాట.
ఇది మంగళగిరి ఎట్లా ఉందండి రేటు? అది డ్రెస్ మెటీరియలా? శారీస్ ఉన్నాయా? ఎంత రేటు?
నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మంగళగిరి, మనకెంతో ఇష్టమైన మంగళగిరి కౌంటర్ అనమాట.
2000 స్టార్టింగ్ రేంజ్.
సో ఇక్కడ కూడా తనని అడుగుతున్నాను అనమాట, ఏంటి ఎలాగనేసి ఒకసారి విందాము.
ఇవి 3500 ప్యూర్ సిల్క్ అండి.
ఖాదీ కాటన్ మీద డిజిటల్ ప్రింట్
ఓకే. చున్నీయా ఇది?
శారీ
శారీయా? ఓ బాగుంది. ఫైనల్ ప్రైస్ అండి, ఏమైనా తగ్గుతుందా?
మీరు సెలెక్ట్ చేసుకోండి.
Contrast blouse.
ఇక్కడ వచ్చేసి నేను ఒక శారీ అయితే తీసుకున్నాను.
సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బ్లౌజెస్ అనమాట. సో ఫస్ట్ అయితే మొత్తం ఒకసారి అంతా విజిట్ చేసి వచ్చిన తర్వాత నాకు ఏం కావాలి, నేను ఏం కొనాలి అనుకున్నవైతే తీసుకున్నాను అనమాట. సో వాళ్ళని అడుగుతున్నాను ఇదేంటి, ఇదెంత ప్రైజు అలా అనేసి. సో ఇక్కడైతే ఏది కూడా ప్రమోషన్ అయితే కాదండి, మొత్తము నా సొంత డబ్బులు పెట్టే కొనుక్కున్నాను, వెళ్ళాను కూడా. సో ఇవి వచ్చేసి కచ్ వర్క్స్ అనమాట. ప్యూర్ టస్సర్ పైన కచ్ వర్క్స్ 15,000 అలా ఉన్నాయి అనేసి అన్నారు. విప్పి చూపిస్తే ఎంత బాగుంది అంటే చాలా బాగుందన్నమాట. ఒకప్పుడైతే ఇంతకంటే హెవీ వర్క్స్ కూడా శారీస్ పైన అయితే చేసేదాన్ని నేను. సో మళ్ళీ కూడా ఒకటి చేసుకోవాలనేసి అనిపించింది ఈ శారీని చూసిన తర్వాత. సో కచ్ వర్క్ శారీస్ కూడా మనకు అవైలబుల్ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క అంటే హ్యాండ్లూమ్ ప్రతి శారీస్ మనకు అవైలబుల్ ఉన్నాయి. కాంతా వర్క్ శారీస్ కానీ ఇక్కడ వచ్చేసి ప్యూర్ బనారస్ అంట. ఇవి వచ్చేసి బ్లౌజ్ పీసెస్కి తీసుకుంటారంట. ప్యూర్ ఉన్నాయి, ప్యూర్ బనారస్ అనమాట. బాగున్నాయి ఇవి కూడా బ్లౌజ్ పీసెస్ అండ్ శారీస్. కాకపోతే కొంచెం తక్కువ క్వాంటిటీ కనిపించింది ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి కలంకారీ అనమాట. సో ఈ సెక్షన్ వచ్చేసి కలంకారీ అండ్ రెడీమేడ్ బ్లౌజెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయన్నమాట. అంటే ఎవరికైనా ఈజీగా వేసేసుకోవచ్చు, కుట్టించుకోవడం ఇబ్బంది అనుకునే వాళ్ళు రెడీమేడ్ బ్లౌజెస్ కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి ఉప్పాడ పట్టు 7,000 అలా చెప్పిర్రు తను. ఇవి వచ్చేసి రెడీమేడ్ బ్లౌజెస్ 1,800 అలా చెప్పారనమాట. సో ఎవరికైనా వస్తాయన్నమాట. 40 సైజ్ అయితే అని చెప్పారనమాట. నాకైతే ఓకే సోసోగా అనిపించినాయి, అంత అనిపించలేదు. ఎందుకంటే ప్రతి మనం కుట్టి బ్లౌజెస్ అనేది మన బాడీకి ఫిట్ అవ్వాలంటే కొంచెం కుట్టించుకుంటేనే బాగుంటుందేమో అని నా ఫీలింగు. ఇవి ఒక్కొక్కటి బాటిక్ ప్రింట్ ఏవో చెప్పారు, నాకు సరిగా గుర్తుకైతే రావట్లేదు. And kantha work scarfs type కూడా ఉన్నాయన్నమాట. ఈయన దగ్గర 2500 సంథింగ్ చెప్పిండనమాట. అవి కూడా చూపిస్తాను.
ఇదే అండి కాంతా వర్క్, స్కార్ఫ్ టైప్ వేసుకుంటారంట. నెక్స్ట్ వచ్చేసి ఇవి కాటన్ శారీస్, ఏదో కాటన్ చెప్పారు, నాకు కూడా అంత ఐడియా లేదు. వీళ్ళు వచ్చేసి సిద్దిపేట నుంచి వచ్చిండ్రంట. ఇక్కడ వచ్చేసి నేను ఒక బ్లౌజ్ అయితే తీసుకున్నాను. ఇవన్నీ వచ్చేసి డ్రెస్ మనము టాప్స్కి అట్లా తీసుకోవడానికి అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను అదే చూస్తున్నాను, వైట్ అనుకున్నాను యాక్చువల్లీ, కాకపోతే అది కొంచెం అంత అనిపించలేదు. సో ఇది తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి ప్యూర్ లెనిన్ అనమాట. ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే. ఇవి వచ్చేసి 6500 అలా ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్లో ఉన్నాయి. బాగున్నాయి శారీస్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మటుకు వెళ్ళండి. ఇక్కడ వచ్చేసి కాంతా వర్క్ శారీస్ అనమాట. ఇందాక కచ్ వర్క్ చూపించాను కదా. సో అన్నీ ఇలా మనకు కొంచెం బయటికి వస్తే మటుకు ఇలా కనిపిస్తుంది. నేను ఇక్కల్ కాటన్ తీసుకున్నాను కదా, సో తిన దగ్గర ఇక్కడే తీసుకున్నాను. సో అవైతే కొంచెం రేర్ అంట, నేయడానికే టైం పడుతుంది. బాగా అనిపించింది అవైతే. సో ఫ్రెండ్స్, మన షాపింగ్ అయితే ఇంకా అయిపోయిందనమాట. సో నేను ఏమేమి తీసుకున్నా అనేది ఇంటికి వెళ్ళిన తర్వాత నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుద్దాం మనం.
హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు వచ్చేసి నేను ఎగ్జిబిషన్ అయితే వెళ్ళాను కదా, మార్నింగే మీతో షేర్ చేసుకున్నాను. సో ఆ వీడియో మొత్తం ప్రాసెస్ అనేది వస్తుందన్నమాట. ఎలా వెళ్ళాను, రూట్ ఏంటి, అది ఎక్కడుంది, హాల్ అనేది ప్రతి ఒక్కటి కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను. సో ఇప్పుడైతే రిటర్న్ ఇంటికి వచ్చేసాను అనమాట. వచ్చేసిన తర్వాత నేను అక్కడ ఏం తీసుకున్నా అనేది నేను మీతో ఇప్పుడు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కానీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మటుకు సండే వరకు ఉంటుంది ఎగ్జిబిషన్ అనేది. Kalinga cultural hall, Banjara Hills, road number 12లో. నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మొత్తం షేర్ చేసుకుంటాను. సో వెళ్ళండి, చాలా బాగున్నాయి మెటీరియల్స్ అయితే, చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి నేనేం తీసుకున్నా అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఒక మంచి శారీ అయితే తీసుకున్నాను. ఇది ప్యూర్ కాటన్ అన్నమాట. దీన్ని ఇక్కల్ కాటన్ అనేసి అని అంటారనమాట. ఇది కేరళ స్పెషల్, చాలా బాగుంటుంది.
ఓల్డ్ ట్రెడిషనల్ లా ఉంటుంది. ఇది శారీ కూడా వచ్చేసి చాలా పెద్ద శారీ అన్నమాట. ప్యూర్ అంటే ప్యూర్ కాటన్. ఇది రెడీ చేయడానికి కూడా వాళ్ళకి చాలా టైం పడుతుందంట. సో నేను అక్కడ ఇది వీడియో కూడా తీశాను. ఇది వచ్చేసి పళ్ళు వచ్చేసి సిల్క్ వస్తుంది. అండ్ మిగతా మొత్తం మనకు ప్యూర్ కాటన్ వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. ప్యూర్ అంటే ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంటుంది ఇది. పైన కింద ఇలాంటి బార్డర్ అనేది వస్తుంది అనమాట. సో సండే వరకు అయితే ఉంటుంది, దాని తర్వాత అయితే ఐడియా లేదు. సో చాలామంది శారీస్ షేర్ చేయండి అనేసి అడుగుతారు కాబట్టి ఎస్పెషల్లీ మీకోసమే నేను ఈ ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాను. కానీ వెళ్ళినందుకైతే చాలా మంచి శారీస్ అయితే దొరికాయి అన్నమాట. సో మనకు ఎలా కట్టుకుంటే అలా ఉంటుంది. కాటన్ కూడా మనకు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అనమాట. సో ఇలా వస్తుంది అనమాట శారీ. దీన్ని ప్రైస్ వచ్చేసి అక్కడ బార్గెనింగ్ అట్లాంటివి ఏమీ ఉండవు అనమాట. వాళ్ళు ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్పేస్తారు. నాకైతే అది చాలా ఇష్టము, ఎందుకంటే బార్గెనింగ్ చేస్తే ఇంకా తగ్గిస్తారేమో అనే ఫీలింగ్లో అయితే నేను ఉంటాను. సో అక్కడైతే బార్గెనింగ్స్ అట్లాంటివి ఏమి ఉండవు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2250 రూపీస్ అనమాట. 2250 రూపీస్. ఎలా ఉంది అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బ్లౌజ్ కూడా ఉంది దీంట్లో, బట్ నేనైతే వేరేది తీసుకుంటాను. సో శారీ మొత్తం ఇలానే ఉంటుందన్నమాట. ఇది ఇక్కల్ కాటన్ ఏదో అంటారంట, చాలా బాగుంది. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇది. అండ్ నెక్స్ట్ శారీ ఇంకొకటి చూపిస్తాను. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదనమాట. ఇది Mangalagiri cotton, pure cotton sari. Sari మొత్తం ఇలా చెక్స్ ఉంటుంది. సో పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట, బ్లూ కలర్లో. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో శారీ మొత్తం ఇలానే ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఎలా ఉందో సేమ్ యాజ్ it is అలాగే ఉంటుంది. ప్యూర్ కాటన్. అసలు ఎగ్జిబిషన్లో మటుకు మనకు ఇమిటేషన్స్ కానీ ఏమంటారు అట్లాంటివి ఏవి ఉండవు అనమాట. ప్యూర్ కాటన్స్, ప్యూర్ సిల్క్స్ అట్లాంటివే ఉంటాయి అన్నమాట. మిడిల్ క్లాస్ వాళ్ళు అఫోర్డ్ చేయొచ్చు, హై రేంజ్ కూడా అఫోర్డ్ చేయొచ్చు అనమాట. సో 1000 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి 800 శారీ. ఇదే స్టార్టింగ్ రేంజ్. ఇది యాక్చువల్గా 1000 రూపీస్ అనమాట. ఇలా మనకు ఛానల్ ఉంది, నేను షూట్ చేస్తుంటే వాళ్ళు అడిగేసి, సో మేడం మీకు 200 తక్కువ ఇస్తా అనేసి 800కి మన ఛానల్ మన ఇవి చూసి ఎవరైనా వెళ్ళినా కానీ మీకు 800కే ఇస్తారు, మీరు అక్కడ చెప్పండి ఇట్లా Sridevi Reddy ఛానల్ నుంచి చూసి వచ్చినాం అనేసి. సో ప్యూర్ కాటన్. ఇంకా నేను కట్టుకున్నటువంటి శారీస్ అయితే చాలా ఉన్నాయి, ఇంకా మంచి మంచి శారీస్ కూడా ఉన్నాయన్నమాట. చాలామంది అడిగారు కాబట్టి చెప్తున్నాను. సో దీనికి అక్కడే బ్లౌజ్ తీసుకున్నాను, దాని పక్క స్టాల్లో అనమాట. దాని తర్వాత సెకండ్ ఆర్ థర్డ్ స్టాల్లో ప్యూర్ కాటన్, సేమ్ ఇదే మంగళగిరి కాటన్ అనమాట. ప్లెయిన్ తీసుకున్నాను, ఈ కలర్ తీసుకున్నాను, బ్లూ తీసుకోలేదు. సో నాకు కొంచెం వేరే చిన్న ఐడియా ఉంది, ఈ బ్లౌజ్ మొత్తం రెడీ అయిన తర్వాత చూపిస్తాను. సో అందుకోసం అనేసి ఈ కలర్ తీసుకున్నాను అనమాట. ఈ బ్లౌజ్ మీటర్ వచ్చేసి 200, ప్యూర్ సేమ్ మంగళగిరి కాటన్, ఇదే మెటీరియల్ ఇదనమాట. సో ఎలా ఉంది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి నా పాత శారీస్ అనమాట. ఒకప్పుడు నేను శారీ బిజినెస్ చేసినప్పుడు అప్పుడు సేల్కి కూడా పెట్టాను ఈ శారీస్. సో అప్పటి శారీస్ చాలా పాత శారీస్, ఆల్మోస్ట్ 7-8 ఇయర్స్ అయితే అయ్యిందనమాట. అప్పటి నుంచి వీటికి ఏ బ్లౌజ్ తీసుకుంటే బాగుంటుంది, కాంతా వర్క్ బ్లౌజెస్ తీసుకుందాం అనుకున్నాను, కానీ సేమ్ యాస్టీస్ కలర్ అయితే నాకు దొరకలేదు. అండ్ నేను దాని తర్వాత కూడా మనకు కరోనా తర్వాత ఎగ్జిబిషన్స్ రాలేదు, వచ్చినా నేను కూడా అసలు అశ్రద్ధ చేసేసాను అనమాట, తీసుకుందాంలే అనేసి. సో ఈరోజు వచ్చేసి ఇంకా అక్కడ దొరుకుతుంది అనేసి నేను ఈ శారీ అయితే పట్టుకొని వెళ్ళాను. ఇది ప్యూర్ లెనిన్ శారీ. దీనికి వచ్చేసి ఒక మంచి కల్నేత బ్లౌజ్ తీసుకున్నాను అనమాట. ఈ కలర్ తీసుకున్నాను. కొంచెం చూడ్డానికి ఆక్వర్డ్గా అనిపించినా బాగుంటుంది వేసుకుంటే. ఇది కల్నేత కదా, ఇందులో రెడ్ కలర్ కూడా వచ్చిందనమాట. సో వేసుకుంటే మటుకు చాలా బాగుంటుంది. వేసుకున్నప్పుడు కూడా నేను చూపిస్తాను ఎలా ఉంది అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇది మటుకు 300 రూపీస్ మీటర్ అనమాట, ప్యూర్ కల్నేత. ఈ వీవర్ వచ్చేసి సిద్దిపేట దగ్గర నుంచి అనమాట. ఇంతకు ముందుకు మంగళగిరి శారీస్ వాళ్ళు వచ్చేసి ఆంధ్ర, బట్ చిక్కడపల్లిలో ఉంటారంట. నేను యాక్చువల్లీ మర్చిపోయాను వాళ్ళ అడ్రస్ తీసుకోవాల్సింది, తీసుకోలేదు. ఒకవేళ వీలైతే సండే వెళ్తే మటుకు తీసుకుంటాను. సో ఇదైతే చాలా పాత శారీకి ఇంకా ఇప్పుడు ముహూర్తం వచ్చిందనమాట, ఇది తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ వచ్చేసి ఇది కూడా లెనిన్ శారీయే.
సో ఇవి రెండు ఒకటేసారి తీసుకొచ్చాను నేను. అప్పుడు అయితే వీటికి బ్లౌజెస్ తీసుకోలేదన్నమాట. సో దీనికి వచ్చేసి మళ్ళీ కాంట్రాస్టే తీసుకున్నాను. దీంట్లో వచ్చేసి వైట్ షేడ్ వచ్చింది. మీకు ఎగ్జాక్ట్గా కనిపిస్తుందో లేదో తెలీదు, బట్ ఇది కూడా కాటన్, కొంచెం లెనిన్ టైప్ ఉంది. ఇది వచ్చేసి 200 మీటర్ అనమాట. సో ఇవి తీసుకున్నాను. ఎలా ఉంది అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇదనమాట. మీకు నచ్చిందా లేదా అనేది కూడా నాకు కమెంట్ చేయండి. సో ఇది వచ్చేసి ఎగ్జిబిషన్ ఒక 1 వీకే ఉంటుంది. సో అందుకోసం అనేసి నేను వెళ్ళిన రోజే వీడియో అయితే తీసి ఇంకా అప్లోడ్ కూడా చేయడం జరుగుతుందనమాట మీకోసమే. సో చాలామంది శారీస్ అడుగుతున్నారు కాబట్టి మ్యాక్సిమం నేను ఇంతకు ముందుకైతే చాలా ఇలాంటి ఎగ్జిబిషన్స్కి షాప్ చేసేదాన్ని. ఎందుకంటే ఎక్కడెక్కడ నుంచో వస్తూ ఉంటారు కదా, మంచి మంచి వెరైటీస్ వస్తుంటాయి అన్నమాట. సో మనకు నాంపల్లి ఎగ్జిబిషన్లోనేమో అన్ని రకాలు ఉంటాయి. ఈ కళింగ దాంట్లో మట్టుకు ఓన్లీ ప్యూర్సే ఉంటాయి అన్నమాట. Pure linens, pure cottons, pure silks అట్లాంటివి, ప్యూర్ పటోలా. ఒకసారి చూశాను 35,000 చెప్పారు. ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. సో అలాంటి మట్టుకే ఉంటాయి అన్నమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మట్టుకు ఖచ్చితంగా ఒక్కసారి విజిట్ చేసి రండి. సో నేను లొకేషన్ అంతా కూడా మీతో షేర్ చేసుకున్నాను. సో మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.